మనం ఇప్పుడు చేయబోయేది mango custard. So seasonal fruit కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ప్రాసెస్ చూద్దామా? ఓకే, దీనికి మనకు కావాల్సినది టూ మ్యాంగోస్, ఆప్షనల్లో యాపిల్ తీసుకున్నాను అనమాట. Custard powder, half litre milk, so half cup sugar. So మిల్క్ని మన నేనైతే నందిని మిల్క్ తీసుకున్నాను అనమాట. సో ఆరెంజ్ అయితే దానిలో పాలు చిక్కగా ఉంటాయనేసి ఆరెంజ్ ప్యాకెట్ తీసుకున్నా. సో ఫస్ట్ పాలని వేడి చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మనము కస్టర్డ్ పౌడర్ని వాటర్లో లేదా పాల పాలలో మనం two one and half spoon or one spoon mix చేసుకుని, నేను టూ పీపుల్స్ కాబట్టి వన్ వన్ స్పూన్ తీసుకున్నాను. సో దాన్ని సైడ్ పెట్టుకుని పాలు కాచే బాగా చిక్కపడే వరకు మనం స్పూన్తో తిప్పుకుంటూ ఉండాలండి. సో పాలు చిక్కపడ్డాయి కాబట్టి నేను కస్టర్డ్ పౌడర్ని మిక్స్ చేస్తున్నా. సో కస్టర్డ్ పౌడర్ మిక్స్ చేసిన వాటర్ దానిలో వేస్తాం కాబట్టి వేసేటప్పుడు స్పూన్తో తిప్పుతూనే వేసుకోవాలి, లేదంటే గడ్డలు కడుతుంది అనమాట. సో బాగా చిక్క నీట్గా అయిన తర్వాత so half sugar half cup sugar తీసుకున్నాం కదా, అందులో హాఫ్ ఇందులో యాడ్ చేస్తామన్నమాట. సో మిక్స్ చేసిన తర్వాత సో టూ మ్యాంగోస్లో ఒక మ్యాంగో మిక్సీకి వేసుకుంటున్నాను. సో మిక్సీ పట్టుకోవాలి కాబట్టి స్కిన్ అంతా తీసేసి హాఫ్ ఒక మ్యాంగో దాంట్లో వేసుకున్నాను. ఇది కస్టర్డ్ అంతా మిక్స్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి యాడ్ చేసుకోవాలి. సో ఏదైతే మ్యాంగో మిక్సీకి వేసుకున్నామో దాంతోపాటు యాడ్ చేసుకోవాలి. కొంచెం బాగా చల్లారాలి. సో అది ఇంకా చల్లారలేదు కాబట్టి నేను ఆ పాటికి ఫ్రూట్స్ కట్ చేసుకుంటున్నాను. ఆ ఆపిల్ ఆప్షనల్ తీసుకున్నాను. సో ఎక్కువ మ్యాంగోస్ వేసుకుంటే టేస్ట్ బాగా మంచిగా ఉంటుంది అనమాట. సో చల్లారింది, నేను మిక్సీ పట్టుకుంటున్నాను. సో మొత్తం అందులో వేసుకుంటే మనం మళ్ళీ సపరేట్ మిక్స్ చేసుకుంటే అంత నీట్గా మిక్స్ అవ్వదు కాబట్టి నేను మ్యాంగోతో పాటు కస్టర్డ్ కూడా మిక్సీకి వేసుకుంటున్నాను. షుగరు, మ్యాంగో, కస్టర్డ్ రెండు మిక్స్ చేసిన తర్వాత ఓ బౌల్లో తీసుకుని నీట్గా మిక్స్ చేసి చూడ్డానికి చాలా టేస్టీ అనిపిస్తుంది అనమాట. సో అన్నీ మిక్స్ చేసిన తర్వాత టేస్ట్ చాలా బాగుంటుంది. సో మ్యాంగోసు అండ్ యాపిల్ కూడా యాడ్ చేస్తున్నా.
మీరు ఇంకా ఏదైనా ఫ్రూట్స్ యాడ్ చేసుకుంటానంటే చేసుకోండి. సో మా ఇంట్లో ఎక్కువగా మ్యాంగోస్ ఇష్టపడతారు కాబట్టి నేను మ్యాంగో ఎక్కువ తీసుకున్నాను అనమాట. సో అది టూ అంతా నీట్గా మిక్స్ చేసిన తర్వాత షుగర్ అయిందో లేదో చూసుకొని కొంచెం యాడ్ చేసుకొని టూ అవర్స్ మిక్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. సో నేను టూ అవర్స్ తర్వాత బయట తీసాను అనమాట. సో యాడ్ బాగా మిక్స్ చేసిన తర్వాత యాడ్ చేసుకుని దానిపైన డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. సో నేనైతే జస్ట్ వెండు ద్రాక్ష మాత్రమే యాడ్ చేస్తున్నాను. సో టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే మ్యాంగో సీజన్ కాబట్టి మ్యాంగో సమ్మర్లో మాత్రమే మనం చేసుకోగలుగుతాము. సో.